పూజా ఫలితాన్ని వంద శాతం పొందటానికి పాటించవలసిన దీపారాధన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో దైవారాధనకు ప్రముఖ స్థానం ఉంది. ఇంట్లో పూజగదిని ఏర్పాటు చేసుకుని తమకు ఇష్టమైన దైవాన్ని నిత్యం పూజిస్తారు. ఒక్కోసారి పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తే ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున పూజ చేసేటప్పుడు కొన్ని రకాల నియమాలు తప్పనిసరిగా పాటించాలని పండితులు చెబుతున్నారు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ధర్మంలో విశ్వాసాల ప్రకారం పూజ చేసే సమయాన్ని బట్టి దానికి కొన్ని పేర్లు నిర్దేశించబడ్డాయి. ఇవి ఐదు విధాలుగా ఉన్నాయి. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు మొదటి పూజ చేయవచ్చు. ఇలా బ్రహ్మముహూర్తంలో చేసే ఈ పూజ చాలా విశిష్టమైనది. ఉదయం తొమ్మిది గంటల నుండి రెండవ పూజ చేస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు మధ్యాహ్న పూజ చేస్తారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు సాయంత్ర పూజ చేస్తారు. ఇక ముగింపుగా శయన పూజ రాత్రి తొమ్మిది గంటలకు చేయవచ్చు. ఇక్కడ పేర్కొన్న సమయాలలో ఏ సమయంలో అయినా భక్తితో సమయానికి తగిన స్తోత్రాలతో దేవుడిని పూజ చేయవచ్చు. కానీ మధ్యాహ్న సమయంలో మాత్రం పూజలు చేయకూడదు. ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల మధ్య అస్సలు పూజలు చేయకూడదు. ఈ సమయంలో పూజ చేసినా ఫలితం కూడా ఉండదు. తూర్పు ముఖంగా దీపారాధన చేస్తే గ్రహదోషాలు కష్టాలు పోతాయి. రుణబాధలు శనిగ్రహ దోషాలు పోవాలంటే పడమర వైపు దీపాన్ని వెలిగించండి. సిరి సంపదలు కలగాలన్నా, విద్యా వివాహంలో రాణించాలన్నా ఉత్తర దిశలో దీపాన్ని వెలిగించండి. దక్షిణ వైపు మాత్రం దీపాన్ని వెలిగించకూడదు. అలా చేయడం వల్ల కష్టాలు బాధలు కలుగుతాయి. దీపారాధన చేసేటప్పుడు విప్ప నూనె, వేప నూనె, ఆముదం, కొబ్బరి నూనె, నెయ్యి ఉపయోగించవచ్చు. నువ్వుల నూనెతో చేసే దీపారాధన వల్ల మనల్ని వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు, మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. అందుకే శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నించే వాళ్ళు నువ్వుల నూనెని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా త్వరితగతిన తీరుతాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చాలా శ్రేష్టం. నిత్యం లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయటం మంచిది. శత్రుపీడ తొలగిపోవడానికి, గండాల నుండి బయటపడటానికి, అలాగే ఆస్తి వివాదాలు పరిష్కారం కావడానికి, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల అనారోగ్య బాధలు తగ్గటానికి తెలుపు నువ్వుల నూనె దీపారాధనకు వినియోగిస్తే ఎంతో మంచిది. విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ అప్పుల బాధలు తీరాలి అనుకునేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం మంచిది. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న వివాదాలు పరిష్కారం కావాలి అంటే ఆముదంతో దీపారాధన చేయటం మంచిది.
పూజ గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా అస్సలు ఉండకూడదు. పూజ చేసే సమయంలో నుదిటిపై బొట్టు లేదా విభూది తప్పనిసరిగా ధరించాలి. అలా ధరించకుండా పూజ చేయరాదు. ముఖ్యంగా పూజ సమయంలో దేవుడి మీద ధ్యాస ఉండటం తప్పనిసరి. మనసును ఎక్కడో ఉంచుకొని పూజ చేయకూడదు. భక్తి శ్రద్ధలతో పూజించాలి. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తరువాత నూనె పోస్తుంటారు. కానీ అలా చేయకూడదు. ముందుగా ప్రమిదలో నూనె పోసి తరువాత ఒత్తులు వేయాలి. అలాగే అగ్గిపుల్లతో దీపం వెలిగించరాదు. దీపారాధన చేసేటప్పుడు వెండి, ఇత్తడి లేదా మట్టి ప్రమిదలను ఉపయోగించవచ్చు. కానీ స్టీలు ప్రమిదలు ఉపయోగించకూడదు. పూజ చేసేప్పుడు ఎప్పుడూ కూడా ఒక చేత్తో నమస్కరించకూడదు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించకూడదు. అలాగే ఎప్పుడూ కూడా పువ్వుల రెక్కలను విడదీసి పూజించరాదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. నైవేద్యం పెట్టేటప్పుడు శుచిగా ఉన్న పాత్రలోనే పెట్టాలి. వీలైతే నేలపై తుడిచి ముగ్గు పెట్టి ఆ పాత్రను అక్కడ ఉంచాలి. వట్టి నేలపై కూర్చుని పూజ చేయకూడదు. చాప లేదా పీట వేసుకొని కూర్చోవాలి. వంటకు ఉపయోగించే పసుపునే దేవుడికి వాడకూడదు. దేవుడి కోసం అంటూ సపరేటుగా కాస్త పెట్టుకోవాలి. ఇక ప్రత్యేక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల కాస్త గౌరవాన్ని ప్రదర్శించాలి. పూజ సమయంలో వచ్చే అతిథుల్ని దైవ సమానులు అంటారు. పూజ సమయాల్లో తలపై వేసే పూలు, అక్షింతలు కింద పడితే వెంటనే శుభ్రం చేయాలి. ఎప్పుడూ కాలితో తొక్కకూడదు. దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. ప్రమిద కింద చిన్న పళ్ళెం లేదా తమలపాకైనా ఉంచాలి. దేవుడికి అభిషేకం చేసేటప్పుడు డైరెక్ట్గా ప్యాకెట్స్తో చేయకూడదు. ముందుగా వాటిని గ్లాసు లేదా చెంబులేకి పోసుకొని అభిషేకం చేయాలి. దేవుడి పటాలను ఎప్పుడూ కూడా మంగళవారం, శుక్రవారం మరియు అమావాస్య నాడు అస్సలు శుభ్రం చేయకూడదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలను అస్సలు ఉంచకూడదు. అలాంటి విగ్రహాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సత్ఫలితాలు రావు. ఎడమ చేత్తో ఉద్దరినితో నీళ్లు తీసుకుని కుడి చేతిలో పోసుకొని ఆచమనం చేయాలి. ఆచమనం చేసేటప్పుడు శబ్దం రాకూడదు. మగవారి మీసాలకు గడ్డానికి జలం తాకకూడదు. ఎండిపోయిన పూలను పూజ గదిలోనే ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజ గదిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూజకు పెట్టే నైవేద్యాలలో ఒక దేవుని పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. దీపారాధన ఎప్పుడూ కూడా ఒక వత్తితో చేయకూడదు. భోజనం చేసిన తరువాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి.
పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. పూజ చేసేప్పుడు నోటితో ఎలాంటి పదార్థాన్ని నమలరాదు. మరణించిన పూర్వీకుల ఫోటోలను పూజ గదిలో పెట్టకూడదు. తులసి ఆకులను పొరపాటున కూడా శివుడికి, వినాయకుడికి సమర్పించరాదు. ఎప్పుడూ కూడా స్నానం చేయకుండా పూజలు చేయరాదు. ఇక ప్రత్యేక పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. పూజ చేసేప్పుడు ఎప్పుడూ కూడా సంప్రదాయబద్ధమైన మరియు పరిశుభ్రమైన బట్టలు ధరించాలి. ఎప్పుడూ కూడా తూర్పు, ఉత్తర దిక్కులకు అభిముఖంగా ఉండి పూజలు చేయాలి. నైవేద్యం లేకుండా పూజలు చేయరాదు. ఏమీ లేవు అనిపిస్తే కనీసం కాస్త బెల్లం ముక్కను లేదా ఫలమును అయినా ప్రసాదంగా పెట్టాలి. నీరు కూడా తప్పనిసరిగా పెట్టాలి. మహిళలు తులసి దళాలు తుంచకూడదు. పురుషులు మాత్రమే తుంచవలెను. ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదు. దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖబాధలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కోపంతో కూడిన విగ్రహాలు, నటరాజస్వామి విగ్రహం వంటి ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు ఎప్పుడూ పూజ గదిలో ఉంచుకోకూడదు. పూజ సమయాల్లో మహిళలు జుట్టు విరపోసుకుని ఉండకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శివుడిని దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు. పూజ అంటే భోగాలను కలిగించుదని అర్థం. పూజలో వాడే ఉపచారాలను దేవతా శక్తులు గ్రహించి మనకు ఆనంద భోగాలను ఇస్తాయి. కాబట్టి ఎప్పుడూ కూడా పూజా నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. అప్పుడు మాత్రమే సత్ఫలితాలను పొందుతాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.